టీవీకి స్వాగతం నేను మీడియా సోదరులకు నమస్కారం రాష్ట్రంలో రంగం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎనలేని కృషి జరుపుతా ఉంది అందులో భాగంగా పాఠశాల విద్యను బలోపేతం చేయాలని గత ఐదు సంవత్సరముల వైసీపీ పరిపాలనలో ఒక్క టీచర్ పోస్టున భర్తీ చేయకపోంటే అధికారంలోకి వచ్చిన తరువాత మొదటి సంతకమే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఏర్పాటు చేసేసి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసేసి మూడు నెలల వ్యవధిలోనే టీచర్లను సెలెక్ట్ చేసి రేపు నెల ఆగస్టులో కూడా వాళ్లకు జాయినింగ్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి లోకానికి అదేవిధంగా ప్రజలకు ఒక శుభ పరిణామంగా మేము ఎందుకంటే విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరం విద్య బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనే దృఢ సంకల్పంతోనే రోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది అందులో మేము ఉండేందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం అదేవిధంగా పాఠశాల విద్యనే కాకపోకుండా సంక్షేమ వసతి గృహాలు ఏవైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ వసతి గృహాలు ఉన్నాయో వాటన్ని కూడా మరమ్మతుల నిమిత్తం యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క నా మా యువ నేత అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారి నారా లోకేష్ గారి ఒక ముందస్తు ఆలోచనతో ఆ హాస్టళ్లకు కూడా మరమ్మతులు శ్రీకారం చుట్టేటందుకు సపరేట్ బడ్జెట్ కేటాయించేసి ఈ దినం పనులు కూడా ప్రారంభమయ్యాయి విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా ఈ రోజు వ్యక్తం చేస్తూ ఉన్నారు అదేవిధంగా జూనియర్ కళాశాలలు డిగ్రీ కళాశాలలు ఈ పీజీ కళాశాలలు ఏదైతే యూనివర్సిటీలకు ఈరోజు స్పెషల్ బడ్జెట్ కూడా కేటాయించేసి వాటిని కూడా కొంచెం అంగు ఆర్వాటం వచ్చేటట్లు ప్రతి ఒక్క బాత్రూమ్లు ఏది వస్తువులు కల్పించేటట్లు అధ్యాపక బృందం కూడా సౌషట్టుగా ఉండేటట్లు ఒక ప్రణాళిక బద్దంగా ఉన్న ఈరోజు విద్యా వ్యవస్థ కూటమి ప్రభుత్వం చొరవతో తీసుకుంటా ఉంది వీటన్నిటి చూసి ఓర్వలేక ఈ యొక్క వైసీపీ నాయకులు అల్లాడుతూ ఉన్నారు మా ప్రభుత్వం మేము చేసుకోలేకపోయినామే అని చెప్పి కట్టొచ్చుతో ఈ రోజు ప్రభుత్వం పైన ఇష్టాను రీతిలో మాట్లాడుతూ ఉన్నారు అందులో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం గతంలో వైసీపీ ప్రభుత్వం తీసేసినట్లు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టి ఈరోజు ఇంటర్ విద్యార్థులకు కూడా ఎంతో ఉపశమనం కల్పించింది అని చెప్పి చాలా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం ఈ విధంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రజానికం ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క యువత సంతోషంగా ఈరోజు ఈ యొక్క సంవత్సరం పరిపాలనలో కొనసాగారు అదే విధంగా మున్ముందుగా మరిన్ని సంక్షేమ పథకాలు ఈ యొక్క రాష్ట్రంలో యొక్క కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన మరిన్ని సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం ఖచ్చితంగా ఈ యొక్క పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేశారో వారందరుగునా సరైనటువంటి గౌరవం తక్కే విధంగా కాలరేవిరత్వం చెప్పే విధంగా ఈ యొక్క పరిపాలన సుపరిపాలన జరుగుతూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు అందరు కూడా ఈ రోజు ప్రజల వద్దకు వెళ్తా ఉంటే హారతులు బట్టి భ్రమరథం పలుకుతా ఉన్నారు సంక్షేమంగా సంతోషంగా ఉన్నాం ప్రతి ఒక్క పథకం మాకు వస్తా ఉంది తల్లికి వందనం వస్తా ఉంది ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నారు మాకు ఎటువంటి ఇబ్బందులు లేవనేసి తన హక్కున చేర్చుకుంటా ఉన్నారు ప్రజల వీటిని చూసి వైసీపీ నాయకులు ఓర్వలేకపోతా ఉన్నారు మరి ముఖ్యంగా కడప జిల్లాలో అయితే ప్రజాభిమానం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఎక్కువ అయిపోయింది ఏదైతే మహానాడు జరిగిందో మహానాడులోనే మీకు అర్థమైంటుంది ఏ రకంగా ప్రజల నుంచి స్పందన వచ్చింది ఏ రకంగా ప్రజలు కూడా మహానాడులో పార్టిసిపేషన్ చేశారు ఎంత ఆనందంగా ఉన్నారు ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి తీర్మానాలు మా యొక్క కడప మహానాడులో జరగడం అనేది కూడా మా కడప జిల్లా వాసులు మాకున్న గర్వం ఉంది అందుకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఈ యొక్క కూటమి ప్రభుత్వం పైన అదేవిధంగా ఇష్టానుకారంగా మాట్లాడడం అనేది కూడా మానుకోవాలని చెప్పి హితవు కలుస్తా ఉన్నాను